హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025న జూలై నెలలో ఆడి కృతిక ఎప్పుడు వచ్చింది? కృతిక నక్షత్రం ప్రారంభం సమయం, ముగింపు సమయం, ఆచారాలు, పూజా విధానం, ప్రాముఖ్యత అన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. తమిళ మాసంలోని కృతికా నక్షత్రం లేదా కార్తీక నక్షత్రం శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు మురుగా కార్తికేయ సుబ్రహ్మణ్య స్వామికి అంకితం చేయబడిన రోజు. ఈ రోజు జరుపుకునే పండుగను ఆడి కృతిక అని పిలుస్తారు. తమిళంలో అయితే ఆడి కృతికని ఆది కార్తిగై అని పిలుస్తారు. ఆది కార్తిగై లేదా ఆది కృతికై అని కూడా పిలుస్తారట. ఇది ప్రధానంగా తమిళ జనాభాలో ప్రసిద్ధి చెందిన తమిళ పండుగ. ఆది కార్తీక 2025లో జూలై నెల 20వ తేదీన అంటే ఆదివారం రోజున వచ్చింది. కృత్తిగై నక్షత్రం ప్రారంభం 2025 జూలై 20న ఉదయం 12:37, కృతికై నక్షత్రం ముగింపు 2025 జూలై 20న రాత్రి 10:53 వరకు. కార్తీక నక్షత్రం ప్రతి నెల వస్తుంది మరియు ఆ రోజులలో అన్ని మురుగన్ ఆలయాలలో ప్రత్యేక పూజలు మరియు ఆచారాలు జరుగుతాయి. అయితే ఆది మాసంలోని కార్తీక నక్షత్రం ప్రత్యేక ఆసక్తిని పొందుతుంది మరియు దీనిని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఎందుకంటే సూర్యుడు కర్క సంక్రాంతి అంటే జూలై 16న దక్షిణ దిశగా ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఇది ఉత్తరాయణ కాలం ముగింపు మరియు దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభాన్ని సూచిస్తుంది. మురుగన్ జనన సంఘటనలు స్కంద పురాణంలో విశదీకరించబడ్డాయి. ఇక్కడ శివుడు తన మూడవ కన్ను నుండి 6 జ్వాలల రూపంలో మురుగన్ను సృష్టించాడని చెప్పబడింది. శిశువుల రూపంలో ఉన్న ఈ జ్వాలను శరవణ పోయికై వద్ద కార్తిగై పెంగల్ అని పిలువబడే ఆరుగురు దివ్య వనదేవతలు లేదా కన్యలు పెంచారు. పార్వతీదేవి ఈ ఆరుగురు పిల్లలలో మురుగన్ను ఒకరిగా విలీనం చేసుకుంది. వారి నిస్వార్థ సేవకు ప్రతిఫలంగా దైవద్వయం శివుడు మరియు పార్వతీదేవి కార్తీక పెంగలునికి అమరత్వాన్ని ప్రసాదించారట. అలాగే వారిని పూజించటం మురుగన్ దేవుడిని పూజించినట్లు అవుతుంది. అందువలన కార్తీక నక్షత్రాన్ని గౌరవించడం ద్వారా కార్తికేయుడిని కూడా గౌరవించినట్లే. ఆది కార్తీక పర్వదినాన అన్ని మురుగన్ ఆలయాలలో ప్రత్యేక పూజలు మరియు అభిషేకాలు జరుగుతాయి. పళని, తిరుత్తని, స్వామిమలై, తిరుమంగర్పూర్, తిరుపంగుండ్రం, తిరుచెందర్ మరియు పాలముచ్చేళ్లలో విస్తృతమైన కార్యక్రమాలు మరియు ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. ఆరు పడై వీడు. ఆరు పడై వీడులు అని పిలువబడే ఈ ఆరు దేవాలయాలు మురుగన్ యొక్క నివాసంగా పరిగణించబడతాయి. ఆది కార్తీక సందర్భంగా వేలాది మంది భక్తులు ఈ ఆలయానికి సందర్శిస్తారు. తిరుత్తని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి యాత్రికులు పొత్తెత్తున వస్తారు. మురుగన్ కోసం కావిడి సమర్పిస్తారు. స్కంద పురాణం ప్రకారం మురుగన్ దేవుడు శివుని మూడవ కన్ను నుండి ఆరు జ్వాలలుగా జన్మించాడు. అగ్ని మరియు వాయుదేవుడు ఈ ఆరు జ్వాలలను శరవణ పోయిగైకి తీసుకువెళ్లారు. అక్కడ కృత్తికలు కార్తిగై పెంగల్ కమలం పువ్వుల నుండి జన్మించిన ఆరుగురు పిల్లలుగా వారిని పెంచారట. పిల్లలు బాల్యంలోకి వచ్చినప్పుడు పార్వతీదేవి వారిని కృత్తికల కార్తిగై పెంగల్ నుండి తీసుకుని ఆరు ముఖాలు కలిగిన ఒకే బాలుడిగా కలిపి మురుగన్కు షణ్ముగ అని పేరు పెట్టారట. కృతజ్ఞతగా శివుడు మరియు పార్వతీదేవి ప్రతి కృత్తికా నక్షత్రంలో మురుగన్కు ప్రత్యేక పూజలు జరిగేలా కృత్తికలకు వరం ఇచ్చారట. ఈ రోజున మురుగన్ యొక్క ఆరు పదై వీడు ఆరు నివాసాలలో ప్రత్యేక పూజలు జరుగుతాయట. కృత్తిగై రోజున ఉపవాసం ఉండటం వలన మురుగన్ అనుగ్రహం ద్వారా అనేక ఆశీర్వాదాలు కూడా లభిస్తాయని నమ్ముతారు. అరుణగిరినాథర్లో తన తిరుప్పన్గల్ అనే గ్రంథంలో మోక్షం, ముక్తి సాధనలో కర్మ, గమ్యం, మాయభ్రాంతి మరియు అహంకారం అనే మూడు ప్రధాన అడ్డంకులను తొలగించి మురుగన్ అనుగ్రహాన్ని కోరుతూ అనేక శ్లోకాలను అంకితం చేశారట. ఆయనను పూజించే భక్తులు ధైర్యం, విశ్వాసం, దృఢ సంకల్పం, జ్ఞానం, నైపుణ్యాలు, తెలివితేటలు మరియు జ్ఞానంతో దీవించబడతారట. జాతకంలో కుజగ్రహం యొక్క దుష్ప్రభావాల నుంచి ఉన్న వ్యక్తులు ఆది కృత్తిక రోజున మరియు మంగళవారాలలో స్వామిని పూజిస్తే గ్రహాల దుష్ప్రభావాలను తొలగించుకోవచ్చట. ఆది కృత్తిక వేడుక గురించి కూడా తెలుసుకుందాం. ఆలయంలో మురుగన్ విగ్రహాలకు ఉదయం పాలు, తేనె, గంధపు చెక్క పేస్టు మరియు పవిత్ర జలంతో అభిషేకం, కర్మస్నానం నిర్వహిస్తారు. ఆ తరువాత దేవతను పువ్వులు, కొత్త బట్టలు మరియు ఆభరణాలతో అలంకరించారు. ప్రత్యేక పూజలు మరియు ఆచారాలలో పాల్గొనటానికి భక్తులు సమీపంలోని మురుగన్ ఆలయాన్ని సందర్శిస్తారు. తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం మరియు పళనిలోని అరుల్మిగు దండయుతపాణి స్వామి దేవాలయం ఆది కృత్తిగై ఉత్సవాలకు ప్రసిద్ధి చెందాయి. ఆది కృత్తిగైలో అత్యంత అద్భుతమైన అంశాలలో ఒకటి కావిడి ఎత్తటం. ఇది భక్తులు కావిడలను నెమలి ఈకలు, పువ్వులు మరియు ఇతర అలంకరణలతో అలంకరించబడిన నిర్మాణాలు మోసుకెళ్లే ఉత్సవ నృత్యం. ఇది తపస్సు మరియు భక్తి యొక్క ఒక రూపం. ఇక్కడ భక్తులు కావిడిని తమ భుజాలపై మోసుకుని చాలా దూరం నడిచి ఆలయానికి వెళుతారు. చాలామంది భక్తులు ఉపవాసాలు పాటిస్తారు మరియు ఉప్పు తినకుండా ఆహారం తీసుకుంటారు. ఆచారాలు మరియు ప్రార్థనల తర్వాత వారు సంప్రదాయ దక్షిణ భారత వంటకాలతో కూడిన విందుతో ఉపవాసం విరమిస్తారు. కృతిక రోజున భక్తులు తమ ఇంటి వద్ద దీపాలు వెలిగించి మురుగన్ భగవానుని చిత్రపటానికి ఒలియాండర్ పువ్వు, అరళి సమర్పిస్తారు. కందాషష్ఠి కవాసం పఠించడం. దేవాలయాలు మరియు ధార్మిక సంస్థలు భక్తులకు మరియు పేదవారికి అన్నదానం, ఉచిత భోజనం అందిస్తారు. దాతృత్వం మరియు సమాజ సేవ యొక్క స్ఫూర్తిని కలిగిస్తారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటూ మురుగన్ కోసం మంత్రం జపించటం. ఆది కృత్తిక నాడు మురుగ మంత్రాన్ని 108 సార్లు జపించటం చాలా ప్రయోజనకరం అవుతుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శరవణ భవ నమః, ఓం శరవణ భవ నమః అంటూ 108 సార్లు జపించారంటే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని పఠించటం వలన మీకు విజేత చైతన్యం లభిస్తుంది. మీ అన్ని ప్రయత్నాలలో స్పష్టత, బలం మరియు విజయభావాన్ని అందిస్తుంది. తెలుసుకున్నారు కదండి, ఆడి కృత్తిక రోజున ఏ పూజ ఎలా చేయాలి, కావిడలు ఎలా మోస్తారు అనేదంతా కూడా మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే ఓం సుబ్రహ్మణ్య స్వామి అయిన నమః అంటూ కామెంట్ చేయండి. హరో హర హరో హర హరో హర.